పెద్దలు, మన ముఖ్య అతిథి, వారి జీవనం ఒక భారతీయ ఆత్మకు సంబంధించినటువంటి స్రవంతి. గొప్పగా విద్యాభ్యాసం చేసి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉండి ఆ బాల్యం నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో ఒక కార్యకర్తగా ఉండి జయాంధ్ర ఉద్యమంలో ఎంతో కృషి చేసి వెంకయ్య నాయుడు గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, హరిబాబు గారు సుమారుగా నలభై ఐదు రోజులు రెండు నెలల పైనే కారాగారాల్లో ఉండి ఈ తెలుగు జీవితాన్ని, ఆంధ్రులు ఈ ఆంధ్రదేశం గొప్పగా వెలగాలని నలభై ఏళ్ల క్రితమే ఉద్యమం చేసినటువంటి మహానుభావులు వారు. ఆయన జీవితం త్యాగాలమయం, ఆయన జీవితం ఒక స్ఫూర్తిదాయకం. శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా ఎంతో గొప్పగా విశాఖపట్నానికి సేవ చేసి, ధర్మానికి సేవ చేసి ఈరోజు మిజోరాం గవర్నర్గా వారు అక్కడ ఉండడం మన తెలుగు వారందరికీ గర్వకారణం. మనమందరం గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మనం గౌరవాన్ని తెలియజేయాలి. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు నాకు అందించినటువంటి గొప్ప ఆత్మీయుల్లో హరిబాబు గారు ఒకరు. వాల్టేర్ క్లబ్లో అన్నయ్య ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు నా ముందు వారు ప్రొఫెసర్గా ఉండి ఆయన, శ్రీనివాస్ నువ్వు ఒక ఒక గజల్ చాలా బాగా పాడతావట అమ్మ మీద, ఆ గజల్ పాడండి అని అడిగి నా చేత పాడించుకున్నారు ఆయన వాల్టేర్ క్లబ్లో. అన్నయ్య మొన్న డెబ్బై వసంతాల కార్యక్రమంలో ఒక పాట పాడమని అని అడిగారు. కానీ కంగారు కంగారుగా ఉన్నా ఆ రోజు పాడలేకపోయాను. మీకోసం, మీకు ఇష్టమైన అమ్మ గజల్ ఒక్క లైన్ మీకోసం పాడతాను సార్, మీరు అనుమతిస్తే, మీరు కూడా అనుమతిస్తే. ఒక్కసారి మీ అమ్మని గుర్తు చేసుకోండి అందరూ. ఎంతమంది మీకు అమ్మ అంటే ఇష్టం? మీ అందరికీ ఎంతమందికి అమ్మ ఎంత ఇష్టమో చేతులెత్తండి ఒకసారి. There is a beautiful saying in English, God could not be everywhere, hence he made mothers అన్నాడు. భగవంతుడు ఎక్కడ పడితే అక్కడ ఉండలేక అమ్మను సృష్టించాడట. ఎంత గొప్ప మాట.
అమృతం దొరికితే తాగేసేవాళ్ళు దేవతలు, కానీ పిల్లలకు పంచిచ్చే వాళ్ళు అమ్మలు అన్నాడు ఒక కవి. అమ్మ అంత గొప్పది. నారాయణ రెడ్డి గారు మా గురువు గారు రాసిన ఆ గజల్లో ఒక చరణం, ఒక మత్లా పాడతాను వినండి. స్వామి కోసం, మా హరిబాబు గారి కోసం. అమ్మ ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. అది ఎంతో ఇష్టమైన గజల్ మా ఖమ్మంపాటి హరిబాబు గారికి. సరే, నాన్న మీద ఒక లైన్ పాడమంటారు, పాడినా? గవర్నర్ గారు చెప్తే పాడతాను, పాడమంటారా? సమయం ఉంది కదా. నేను ఇలా అమ్మ మీద కొన్ని వేల కచేరీలు చేశాను. కానీ ఒకసారి ఒక సభలో ఒక అతను, ghazal srinivas గారు మీరు ఎప్పుడు అమ్మ మీదే పాడతారు, నాన్న మీద పాడరేంటండి అని అడిగారు. ఆ నాన్న మీద ఏం పాడతాం సార్, నా ఉద్దేశం ఏంటంటే అమ్మ మీద వ్యాసం రాయమంటే చిన్నప్పుడు పది పేజీలు రాశాను, నాన్న మీద వ్యాసం రాయమంటే రెండే రెండు లైన్లు రాశాను, వరుసలు పంతులు. నాన్న నన్ను కనెను, నాన్న నన్ను కనెను, ఫీజు కట్టెను అని రాశారు అంతే. నాన్న అంటే ఏమిటో చెప్పండి అని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో ఒక విద్యార్థిని అడిగితే నాన్న అంటే ఏటీఎం అని చెప్పాడు. ఓహో, నాన్న అంటే ఏటీఎం, నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ నాన్న మీద నేను ఆలోచిస్తున్నప్పుడు, నాన్న మీద గజల్ గురించి ఆలోచిస్తున్నప్పుడు నాకు మా అమ్మాయి సంస్కృతిని పొద్దున్నే మార్నింగ్ వాక్ తీసుకెళ్తూ ఉదయం నడకలో మా అమ్మాయికి అమ్మ ఈ రాగం ఇలాగ పాడాలి ఇలాగ పాడాలని చెప్తున్నప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చాడు. మా అమ్మాయి నాకన్నా బాగా పాడాలనుకుంటాను కదా, మరి మా నాన్న చిన్నప్పుడు నన్ను కూడా నడిపిస్తూ నా గురించి ఎంతో గొప్పగా అనుకుని ఉంటాడు కదా, మరీ నాన్నని బొత్తిగా ఏటీఎం అనుకున్నానేమిటి అనిపించింది. అప్పుడు నాన్నను నెమరేసుకుంటూ ఆలోచిస్తూ రెంటాల వెంకటేశ్వరరావు గారికి కాల్ చేసి గజల్ దీన్ని సృజించండి అన్న. వారు అద్భుతమైన గజల్ రాశారు. నాన్న ఈ గజల్ విన్న తర్వాత మీ అందరికీ నాన్న ఏటీఎం కాదురా, నాన్న ఏటీఎం కాదు, ఆరుమైటీరా అనిపిస్తాడు మీ అందరికీ. ఒక్కసారి మీ నాన్నని నెమరేసుకోండి మీరందరూ. చెట్టంత ఎదిగిపోయాను, నేను వచ్చిన విత్తనం నాన్న, ఆ నాన్న విలువ నాకు ఇన్నేళ్లైనా అర్థమైందా అన్నది గజల్. వినండి. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. యాభై ఒడిలో ఉన్నాను, నాన్న విలువ ఇంకా నాకు తెలియలేదు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, నాన్న చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతున్నాడు అనుకున్నాను, కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చిన్నప్పుడు మా నాన్న నన్ను పట్టుకుని ఇలా పైకెగరేసి మళ్ళీ పట్టుకునేవాడు. మీ నాన్న మీతో చేసినట్లుగానే నేను భయపడేవాడిని, నాన్న నన్ను వదిలేస్తాడేమో, కింద పడిపోతానేమోనని. కానీ ఆ సమయంలో నాన్న మనసులో ఏముందో నాకు అర్థం కాలే. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, ఈ చరణాన్ని జాగ్రత్తగా వినండి మీరు. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, నాన్న ఆడుకుంటున్నాడు అనుకున్నాను నేను, కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, తన కన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, నడక నేర్పుతున్నాడు అనుకున్నాను నాన్న, కానీ నాలో ఏమి ఆవిష్కరిస్తున్నాడో నాకు అప్పుడు అర్థం కాలే.
చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్నగారు నన్ను రోజు సాయంత్రం భీమవరం దగ్గర విశాఖోడేరులో ఒక కాలంలోకి తోసేసి నా పొట్ట కింద చేయబెట్టి మా నాన్న నాకు ఈత నేర్పేవాడు. ఈత నేర్పుతున్నాడు అనుకున్నాను నేను, కానీ మా నాన్న మనసులో ఏముందో నాకు అర్థం కాలే. పాకిస్తాన్లో వెళ్ళినప్పుడు, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల దగ్గర పాడినప్పుడు మా నాన్న నాకు ఈత నేర్పలేదు, ఏమిచ్చాడా అని నాకు అప్పుడు అర్థమైంది. ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసుగాని, ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసుగాని, నా తెగువకు ఉగ్గుపాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. నాన్న ఏడవడం మనం చూడం, అమ్మ ఏడవడం చూస్తాం. అమ్మ ఉత్తినే ఏడుస్తుంది. ఇంటికి ఆలస్యంగా వెళితే ఆలస్యంగా వచ్చావేమిట్రా నాన్న అని గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఏడవడం చూడం, కానీ నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటున్నారు, వీళ్ళని ఎలా చదివించాలి, ఏమి అమ్ముకోవాలి, ఏమి తాకట్టు పెట్టుకోవాలి, ఏమిటిది అని అనిపించినప్పుడు నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ భార్య ముందు, బిడ్డ ముందు, అమ్మా నాన్నల ముందు నాన్న ఏడవడు. వెలగని ఒక స్ట్రీట్ లైట్ కింద కారు, స్కూటరు, సైకిలు ఆపుకుని నాన్న కూడా కన్నీళ్లు పెట్టుకుంటాడు. అమ్మ అయితే కన్నీళ్లు తుడిచేసుకుంటుంది. నాన్న కదా కన్నీళ్లను కూడా వృధా చేయడు. తన కళ్ళల్లోనే ఆ కన్నీళ్లను మళ్ళీ దాచుకుని, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని, నా నగిలా జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంత ఉన్నది తెలియలేదు. ధన్యవాదాలు. ఇప్పుడు పెద్దలు పద్మభూషణ్ కె వరప్రసాద్ రెడ్డి గారిని వారి ఆత్మీయ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.